ఇది కొంచెం కమెంట్ కింద స్ట్రింగ్ అనమాట. ఇంకో 2-3 కమెంట్లు ఉన్నాయి దాని కింద, ఫాస్ట్ ఫాస్ట్గా చదువుతాను. అవినాష్ ఇతని పేరు. అవుతావయ్యా ఏదో ఒక రోజు ప్రకాష్ రాజు ఒక రావు రమేష్ అంత యాక్టర్ అవుతావు, all the best Getup Seenu అన్న అని పెట్టాడు. దాని కింద ఇంకొకరు, ఏ ఇంకో చిరంజీవి రవితేజ్ ఎందుకు అవ్వకూడదు అని ఇంకొకరు. దాని కింద లేదు ఒక కమల్ హాసన్ ఒక విక్రమ్ అవుతాడు.
నేను ఒక కమెడియన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయితే చాలు నా జీవితానికి. సో నాకు పెద్ద పెద్ద ఇవేమి లేవు. నేను అనుకుని ఇండస్ట్రీకి వచ్చింది ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వాలి, నేను రిటైర్ అయ్యేంత వరకు సినిమా స్క్రీన్ మీద కనిపించాలి అని అనుకొచ్చాను. కాబట్టి నాకు ఏదొచ్చినా బోనసే, ఏమైనా బోనసే, అంతే.
Yeah, Vishal, sorry Avinash.
పెట్టింది ఎవరు కమెంట్? Vishal భయ్య, Avinash భయ్య, love you.
<laughs> Okay, next comment అన్న. మౌలాలి అలీ, ఈడమ్మ వీడు నిజంగానే ఈ జనరేషన్ కమల్ హాసన్ రా బాబు, what a performance, he steal the show, Getup Seenu అన్న అని ఒక నమస్కారాలు పెట్టాడు.
అలీ అలీ భయ్య thank you. Starting భయపడ్డా.
యా, ఇంకా ఎండ్ చేసే ముందు ఇంకొక కమెంట్ చదువుతానన్న. ఈవిడ గురించి కూడా ఉంది కమెంట్. సో ఇంకో కేతిక బాగుంది అంటే ఈవిడ కేతిక శర్మలా ఉన్నారని ఆయన ఉద్దేశం. సీనన్నకి ఈసారి Nandi award, Filmfare award, Dadasaheb Phalke award, ఇలాంటి అవార్డ్స్ అన్నీ క్యూ కడతాయి. Really good performance. మన Telugu లో ఇలాంటి రియాలిటీగా ఉండే మూవీస్ కూడా రావాలి.
నా బిగ్గెస్ట్ అవార్డు ఆడియన్స్కి నచ్చడం, ఆడియన్స్ క్లాప్స్ కొట్టడం, ఆడియన్స్ ఈ సినిమాని హిట్ చేయడం, ఫస్ట్ అవార్డు అదే, అంతే.
Babu, his name is
Babu bhai, love you, <laughs> thank you.
ఇంక ఫైనల్ కమెంట్ ఒకటి చదువుతాను. సో ముస్తఫా, ఒక మంచి పర్ఫార్మర్కి మంచి స్టోరీ దొరికింది అనుకుంటున్నా, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. సీను అన్న all the best and advance congratulations.
ఒక మంచి పర్ఫార్మర్ అన్నందుకు thanks. దానికి మంచి డైరెక్టర్ దొరికారు, అండ్ అలాగే మంచి ఆడియన్స్ కూడా మన Telugu ఆడియన్స్ దొరుకుతున్నారు. May 17th వస్తున్నాం. సో అప్పుడు నిజమైన బ్లెస్సింగ్స్ కావాలి. పేరేంటి? అలీభాయ్.
Yeah.
అలీభాయ్ thank you.